పిల్లికి సెక్యూరిటీ గార్డ్ ఉద్యోగం. ఎస్, మీరు వింటున్నది నిజమే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఆర్టీసీ బస్టాండ్లో కార్గో పార్సల్ సర్వీస్ సెంటర్లో విధులు నిర్వహిస్తోంది. ఇప్పుడు పిల్లి డ్యూటీ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. నిజానికి బస్టాండ్లో ఉన్న కార్గో పార్సిల్ సర్వీస్ కార్యాలయంలో వస్తువులను ఎలకలు తరచూ డ్యామేజ్ చేస్తున్నాయి. దీంతో కస్టమర్లు అక్కడుంటున్న ఇన్ఛార్జితో గొడవ పట్టం సర్వసాధారణంగా మారిపోయింది. కార్గో సర్వీస్కొచ్చే పార్సిల్స్ను బస్సులలో లోడింగ్ చేసే హమాలీలు కూడా దీర్ఘాలోచనలో పడ్డారు. అనుకోకుండా ఓ రోజు ఒక పిల్లి కనపడటంతో దీంతో వర్కౌట్ అవుతుందనుకుని భావించి దాన్ని ఆ కార్గో ఆఫీసులోనే పెంచడం మొదలుపెట్టారు. ఆఫీసులో ఎలకల సమస్యల్ని పిల్లి తీర్చడంతో అందరూ హ్యాపీ. దీంతో దానికక్కడ విఐపి ట్రీట్మెంట్ మొదలైంది. హమాలీలంతా రెండు పూట్ల పాలు ఇస్తూ దాన్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. అది కూడా అంతే విశ్వాసంగా అక్కడ ఎలకల బాధ లేకుండా చేస్తూ బాధ్యతగా వ్యవహరిస్తూ వస్తోంది. అక్కడ కార్గో సర్వీస్ ఇన్ఛార్జ్ హమాలీలు ఆ పిల్లి పట్ల అత్యంత ప్రేమను చూపించేవారు. దీంతో ఆ పిల్లి కూడా అక్కడే ఉంటూ రాత్రింబవళ్లు కాపలా కాస్తోంది.
ఈ మధ్యకాలంలో ఈ ఏ పార్సల్ వచ్చినా డ్యామేజ్ అయిపోతున్నాయండి ఎలుకల ద్వారా. బాగా విపరీతంగా ఎలుకలు పెరగటం వల్ల ప్రతి ఒక్కరి వస్తువుకి డ్యామేజ్ అయిపోతుంది.
ఈ పిల్లి పిల్ల తెచ్చుకున్న కాడి నుంచి మాకు ఎలుకలు కంట్రోల్ అయిపోయినాయి సార్. ఇవి కూడా మాలో ఒక మనిషిలాగా మెల్లుకుంటా చక్కగా వచ్చిన వాళ్ళు అలా పిల్లగాళ్ళు పెద్దోళ్ళు దీంతో ఆడుకుంటా దీన్ని మంచిగా చూసుకుంటా. మేము రోజు డ్యూటీ దిగినప్పుడల్లా ఎవరు ఉంటే వాళ్ళు రోజు పది రూపాయలు పాలు తీసుకొచ్చి పొద్దునపూట మాటిపూట పోతుంటాం సార్.
పిల్లి కొని ఇక్కడ రావడం వల్ల ఉండటం వలన ఎలుకలు రావడం తగ్గుతు తగ్గినవి. దీనివల్ల పార్సల్స్ కొట్టేయడం కూడా తగ్గుతుంది.